దళిత సోదరులు రుక్మాకర్ గారు కోచ్ ఏమో కాపు కోచు. మనది దళితులది రాబోయే రోజుల్లో ముందుకు వెళ్తానికి దీనికన్నా పెద్ద ఎగ్జాంపుల్ మనకు అక్కర్లేదు. ఈ వేదికగా ఇది మంచి వేదిక అనుకుని ఆయన సత్కారం ఇలా ఇంతమంది మధ్యలో జరిగితే మనకి ఆనందంగా ఉంటుందని సార్ ముందు మా ఇంట్లో నా నా ద్వారా సత్కరించండి అంటే, లేదు మా పెద్దలు అందరి దగ్గర పెడదాం సార్ అని చెప్పి చెప్పాను రుక్మాకర్ గారికి. నా మాట నిలబెట్టుకున్నాను. రుక్మాకర్ గారు మీరు గారు ఆయన గురించి ఓ రెండు మాటలు చెప్పి, అలాగే ఆయన ఈ మెడల్ ఏ స్పోర్ట్లో వచ్చిందో కూడా రుక్మాకర్ గారు చెప్తారు.
Thank you sir. Thank you sir. నా పేరు పాండురంగి రుక్మాకర్ రావు. నేను All India Megastar Chiranjeevi Sports Foundation గత ఇరవై ఐదేళ్ల బట్టి నేను స్థాపించడం, దాని ద్వారా ఇందా పెద్దలు చెప్పినట్టుగా group one, group two, group three, అలాగే బాక్సింగ్, రెజ్లింగ్, జూడో, తైక్వాండో ఈ గేమ్స్ అన్ని కూడా పూర్తి ఉచితంగా నేను శిక్షణ ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే తెలంగాణ అన్ని ప్రాంతాల్లో. ఈ అబ్బాయి పేరు ప్రకాష్. ఇతను కొత్త వలసలో ఒక కుగ్రామం. చిన్నప్పటి నుంచి కూడా నా దగ్గరే నేర్చుకోవడం చేయడం. ఈరోజు భారతదేశానికి సిల్వర్ మెడల్ తీసుకొచ్చాడు. ఈ సందర్భంగా నేను తోట రాజీవ్ గారి కోసం తెలుసుకొని, ఎప్పటి నుంచో నాకు తెలుసు ఆయన కోసం, ఒకసారి వెళ్ళి కలవడం జరిగింది. కలిసి సార్ ఇలాగంటే మీ ఇంటికి తీసుకొస్తానంటే అబ్బాయికి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి సార్, మీ చేతుల మీదుగా ఈ భారతదేశ పథకం ఆ దేశంలో కప్పారండి ఆయనకి అంటే ఒకటే చెప్పాడు ఆయన, లేదు లేదు రత్నాకర్ గారు, అతనికి సముచితంగా మనం మన జేఏసీ సమక్షంలో మనం చేద్దాము, అలాగే అతనికి కొద్ది క్యాష్ అవార్డు కూడా మనం ఇచ్చేద్దాం, పేదవాడు అంటున్నారు కాబట్టి మీరు అని చెప్పి అని అనడం. అంతేకాకుండా ఆయన చెప్పిన మంచి విషయాలు ఏంటంటే రెండు మాటలు చెప్తాను. మన మీరు ఎలాగా కులాలకి మతాలకి అతీతంగా ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది శిష్యులు ఉన్నారు నాకు. ఇది మనం మీకు అందరికీ చెప్పేది ఏంటంటే స్పోర్ట్స్ రెండే ముక్కలు. ఈ స్పోర్ట్స్ వల్ల మెడిసిన్ సీట్లు కానీ ఇంజనీరింగ్ సీట్లు కానీ రావడం అందరికీ తెలుసు, వస్తుంటాయి. అది కాకుండా మంచి నడవడిక, నడక, ఒక ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ వస్తాయి. కాబట్టి మీ మీ కాన్స్టిట్యున్సీల్లో ఇప్పుడు ఉన్నారు ఆయన మన జేఏసీ నాయకులు. నేను కాదు కాదండి, ఎవరు మన వచ్చారు, ఆయన మా ఫ్యాక్టరీకి వచ్చేవారు ఆయన. అలాగే నాకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా శిష్యవర్గం ఉన్నది కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీ మీ కాన్సెన్స్లో ఏ గేమ్స్ అయినా సరే మేము అక్కడ పెడతాము. మా రాజీవ్ గారిని గారిని కూడా నేను మా మా సంఘానికి అంటే మా all India megastar Chiranjeevi sports ఫౌండేషన్కి అధ్యక్షులుగా ఆయన ఒప్పుకుంటే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే వచ్చే నెల ఇరవై ఏడవ తారీఖున కొత్త వలసలో ఇరవై ఏడవ తారీఖున మా మొత్తం బాక్సింగ్, రజ్లింగ్, జూడో మూడు గేమ్స్ కూడా పద్మ పద్మ విభూషణ్ అంటే మెగాస్టార్ గారికి పద్మ విభూషణ్ వచ్చిన సందర్భంగా పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి ట్రోఫీ అని మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. సార్ అది మా ముద్రగడ పద్మనాభం గారి చేతుల మీదుగా ఆ ట్రోఫీని ఇనాగ్రేట్ చేసే విధంగా మీరు మాకు సహాయ సహకారాలు అందించవలసిందిగా పెద్దలు అందరినీ కూడా నేను ఈ డయాస్ మీద ఉన్న పెద్దలందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఇప్పుడు మా రాజీవ్ గారు ఎవరు చెప్తారో మెడల్ వేయండి, మన పథకం సంప మా మా శిష్యుడితో కూడా రెండు మాట్లాడించారు సార్. దయచేసి.
మమ్మల్ని ఆహ్వానించిన రాజీవ్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు. నేను ఈ ఆర్ట్ అనేది గత ముప్పై రెండు సంవత్సరాలు నేర్చుకుంటున్నాను. చిన్ననాటి నుంచి నాకు ముప్పై ఆరు సంవత్సరాలు. చిన్నప్పటి నుంచి డాక్టర్ పాండ్రంగ రుక్మోహనరావు గారు ఉచిత శిక్షణ తీసుకున్నారు, ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్నాను. నేను రెండు వేల ఇరవై మూడు భారత్ వరల్డ్ ఛాంపియన్షిప్లో భారతదేశానికి కాంస్య పథకం తీసుకొచ్చాను బంగ్లాదేశ్లో. అలాగే రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ ఛాంపియన్ ప్రపంచ దేశాల తైక్వాండో ఛాంపియన్షిప్లో భారతదేశం తరఫున పాల్గొని భారతదేశం సిల్వర్ మెడల్ అందించాను. అలాగే రెండు వేల ఇరవై మూడు నాకు ఇండియన్ ఐకాన్ అవార్డు వచ్చింది, అది కూడా తీసుకొచ్చాను. రెండు వేల ఇరవై మూడులో నాకు డాక్టర్ అబ్దుల్ కలాం సేవారత్న అవార్డు కూడా నాకు ఇచ్చారు రాజస్థాన్లో. అలాగే నా నా దగ్గర స్టూడెంట్స్ పదహారు వేల పైగా స్టూడెంట్ అమ్మాయిలు ఉన్నారు. నేను రెండు వేల ఎనిమిది నుంచి నిర్భయ కేసు జరిగిన తర్వాత కౌమార బాలిక ఆత్మరక్షణ కార్యక్రమం నేను జిల్లా ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ చేస్తున్నాను. ఇలాగ ఇలాంటి శిష్యులు నా దగ్గర చాలా మంది ఉన్నారు మా గురువు గారి ద్వారా. ఎందుకంటే మా గురువు గారు నన్ను చిన్నప్పటి నుంచి చేరదీసి, నేను దళిత కుటుంబం చెందినప్పటికీ నన్ను చిన్నప్పటి నుంచి చేరదీసి ఉచిత శిక్షణ ఇచ్చి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు. మా గురువు గారు రుణపడి ఉంటారు. ఎందుకంటే నాకు మా మేనత్త కూడా తూర్పుల రాములమ్మ మా మేనత్త గారు, మీకు కాపు కుటుంబం సంబంధించి మా మా నాన్నగారు చెల్లెలు మా. ఎందుకంటే నేను దళిత కుటుంబం చెందినప్పుడు కూడా మా గురువుగారు నన్ను చేరదీసి ఈ స్థాయికి తీసుకొని గురువుగారు రుణపడి ఉంటాను. అలాగే జేఎస్ పెద్దలందరికీ ఈ సన్మానం చేయని జేఎస్ పెద్దలందరికీ రుణపడి ఉంటానని ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను.
ఇద్దరికి ఇద్దరికి
ఇలా చూడండి సార్.
ఏయ్, ఏ?